అరే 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 అరే, ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చి మురిసె చూడరే.
బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చే మురిసి చూడరే.
అరే ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలు వచ్చి మురిసె చూడరే.
బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చే మురిసి చూడరే.
బాయిలున్న ఎల్లమ్మ బయటికొచ్చి చూడమ్మా, ఐదు బోనాలే ఎత్తిండే నీ బిడ్డ రాకేశమ్మ.
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే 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 అరే, కొమరవెల్లి మల్లన్నకు ఎదురు బోనమప్ప చెప్పి మల్లన్న సన్నిధిలో రంగు రంగు పటాలేసి పరవశించి ఆడబట్టే బోనం రాకేష్ అన్న.
బోనం రాకేష్ అన్న, బోనం రాకేష్ అన్న.
కాళ్ళ మీద ఎక్కుతుండు ఎత్తైన బోనమెత్తి కొండ మీద ఎల్లమ్మ కోడి బియ్యం నింపంగా వడిసి బట్టి చెట్ల కోర ఎగిరెగిరి ఆడుతుండు.
ఎగిరెగిరి ఆడుతుండు, ఎగిరెగిరి ఆడుతుండు.
నిమ్మకాయల.
లింగయ్యో.
నమః. అందరికీ నమస్తే అండి. అమ్మవారు ఎంత చక్కగా చేపించుకుంటుందో ఇక్కడ కార్యక్రమం. మాతృదేవో భవ అనడంలోనే అమ్మ ఉంది కాబట్టి ఆ అమ్మ కుందనాల బొమ్మ లెక్క తయారయ్యింది మా బంగారు తల్లి. అలాగే ఇక్కడ అమ్మవారు బోనం కూడా చాలా అద్భుతంగా ముస్తాబైంది. అలాగే ఆ తల్లికే, జగన్మాతకే, లోకమాతకే, పరమేశ్వరికే తండ్రి అయినటువంటి ఆ తల్లిదండ్రులు కూడా చాలా చక్కగా అద్భుతంగా కూర్చొని కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. వాళ్ళ ఆధ్వర్యంలోనే, ఆ శివుని ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం జరుగుతుంది. అద్భుతంగా కుండ బోనం, కుండ బోనం అంటేనే సచ్చాన బోనం అన్నమాట. ఏంటంటే ఈ రోజులలో ప్రతిరోజు మేమైతే ప్రతిరోజు బోనాలు ఎత్తుకుంటాం కాబట్టి మేము కుండలు చేయలేం కాబట్టి మనం బిందెలో చేయడం జరుగుతుంది. అది కూడా దాదాపు మా అమ్మ బతుకున్నప్పుడు దాదాపు 22 ఏండ్లు గడుస్తుంది ఆ బిందెలు. నాకు మా అమ్మ బహుమతి ఇవ్వడం బహుమతి అనుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడు ఆమె చనిపోతాను ఏదో ఇప్పించిన ఆమె కాదు కదా, నా కొడుకు ఎప్పుడు బోనాలు చేసుకుంటాడు అని ఆ రకంగా ఇచ్చినటువంటి, ఏంటంటే ఇప్పుడు లేదు కాబట్టి ఆ బిందెని నేను బహుమతిగా భావిస్తున్నా. ఎంతో మంది ఎన్నో రకాలుగా మార్చొచ్చు కదా, బిందెలు సొట్టబడ్డాయి, ఎన్నో రకాలుగా అవుతుంది అన్నప్పటికీ కూడా నేను ఇంకా ఆ అమ్మవారి విగ్రహాన్ని అలాగే బోనం బిందెల్ని ఇచ్చింది మా పనసకలమ్మ. అలాగే ఇక్కడ మరి బోనాలు ఎన్ని చేసినప్పటికీ ఒకటి కుండ బోనం ఉండాలని మొన్న కూడా నేను యూట్యూబ్ లో వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఇండ్లలో 7 చేయండి, 8 చేయండి, 12 చేయండి, ఎన్ని చేయండి, మీరు 3, 7 తప్ప ఎన్ని బోనాలైనా చేయొచ్చు. అలా ఒకటి కుండ బోనం ఉండాలి. మళ్ళీ ఏడాది దాకా ఆ కుండ మనకు బరకతిస్తుంది, అమ్మనే మన ఇంట్లో ఉన్నట్టు లెక్క అని కూడా చెప్పడం జరిగింది. అందుకే సచ్చాన కుండ అన్నమాట. బంగారం కంటే, ఎండి కంటే కూడా, వైఢూర్యాల కంటే ఎక్కువయ్యింది. మట్టిలో పుట్టింది మాణిక్యం అంటారు కాబట్టి మట్టికి మించింది ఏం లేదు. ఎంత కోటీశ్వరుడైనా, ఎంత లఖపతి అయినా, ఎన్ని వేల లక్షల కోట్లకైనా వాడిని పెట్టాల్సింది మట్టిలోనే, భూమిలోనే. అంటే అర్థం చేసుకోండి, వాడు పండుకునే ఆ మంచమే కోటి రూపాయలు ఉంటది. వాడు మీద కప్పుకునే దుప్పతే ఒక 20-30 లక్షలు ఉంటది చెద్దరు గాని. వాడు తినే కంచం బంగారుది ఉంటది, వాడు వండుకునే గిన్నెలు కూడా బంగారు ఉంటాయి, మాట్లాడే ఫోన్ బంగారుది ఉంటది. అయినప్పటికీ వాడిని కూడా పెట్టాల్సింది మట్టిలోనే. అలాంటి మట్టికి అంత విలువ గౌరవం ఉన్నది కాబట్టి ఆ తల్లి జగన్మాతకి ఆ మట్టితో తయారైన కుండలో అమ్మవారికి బోనము. మేమేంటంటే రోజు బోనం బోనం బోనంలోనే మేము ఉంటాం. ఆ ఇంటి వరకు ఎవరి దగ్గరకైతే మేము బోనాలు చేపిస్తామో వాళ్ళ వరకు ఒకటి కుండలో చేపిస్తాము. మాది మాత్రం బిందెలే ఉంటాయన్నమాట. ఎందుకంటే ఆ రకంగా అమ్మవారిని అలంకరణ చేయాలి, అమ్మవారి రూపాన్ని పెట్టాలి అంటే మాత్రం మరి అది బిందెకే సాధ్యమైతుంది, కుండకు సాధ్యం కాదు. కాబట్టి ఆ రకంగా ఇక్కడ సచ్చాన బోనాలు రెండు ఉన్నాయి. అది ఆ శివుని ఆధ్వర్యంలో జరుగుతుంది. చాలా అద్భుతంగా ప్రజలోకం కూడా వచ్చారు. ఇంకోటి ఇందులో దాదాపు గిరియన్న దీనికి ఈ ఫౌండేషన్ కి ఆయనే చైర్మన్. అలాంటిది మాతృదేవోభవ ఆశ్రమంలో దాదాపు 150 మంది పైగానే మరి అనాథలు ఉన్నప్పటికీ వాళ్ళందరూ బాగుండాలి, వాళ్ళందరూ బాగుంటే మేము బాగున్నట్టే అని ఒక సంకల్పాన్ని ఒకరితో స్టార్ట్ చేసి దాదాపు 150 మంది పైగానే మరి ఎక్కడెక్కడనో రోడ్ల మీద తిరుగుతున్నటువంటి వాళ్ళు నెల రోజులు, సంవత్సరం రోజులు స్నానం చేయకుండా జడలు కట్టి పేర్లు వాళ్ళకు వికృతంగా వాళ్ళ దగ్గరికి పోలేము ఆ వాసనకు, అలాంటి వాళ్ళని తెచ్చి పరిశుభ్రం చేసి స్నానం చేపించి వాళ్ళకి మంచి డ్రెస్ వేసి మన ఇంట్లో మనుషులు మనం ఎట్లుంటాం, ఇంట్లో మనుషులం ఎంత శుభ్రంగా అంత శుభ్రంగా తయారు చేసి మళ్ళా చనిపోతే ఒకవేళ వాళ్ళ దాంట్లో వృద్ధులై లేకపోతే ఏదైనా అనారోగ్యం ఉండి చనిపోయిన వాళ్ళకు కర్మకాండ చేసి సమయానికి మందులేసి మనం ఒకరిద్దరు పిల్లల్ని సంభాళించడానికేనే మనకు చాలా సతమతం అవుతుంది. అలాంటిది ఇంతమందిని సంభాళించడం అంటే అది not impossible, అది ఆయనకి ఇంపాసిబుల్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు మేము కూడా నలుగురు ఐదు మంది పిల్లల్ని కన్నాం, వాళ్ళను మనం సంభాళించాలంటేనే చాలా తలప్రాణం తోకొస్తుంది. ఎందుకంటే ఒకరు ఒకలాగా ఇంకోరు ఇంకోలాగా సతాయిస్తుంటారు. అయినప్పటికీ కూడా అమ్మవారు ఇచ్చినటువంటి బలం, ఆ శివుడు ఇచ్చినటువంటి బలంతోని ఈ యొక్క సంకల్పాన్ని తీసుకున్నారు. ఇంకా ఈ విషయంలో ఇంకోటి చెప్తున్నా, ఒక దగ్గర కాకపోతే ఇంకో దగ్గర, ఇంకో దగ్గర కాకపోతే ఇంకో దగ్గర ఆశ్రమాన్ని మార్చవలసి వస్తుంది. ఆయనకు మీ ఫుల్ సపోర్ట్ కావాలా. వీళ్ళందరికీ ఒక సొంత గృహం, ఒక నూతన గృహం, సొంత గృహం ఇవ్వాలని కూడా అనుకుంటుండు. ఆ ఇచ్చేదాన్ని కూడా మీకు బలమైనటువంటి సంకల్పం కదా అది. మీ యొక్క పిల్లలకి అరే రేపు మీ పిల్లలకి ఏమి ఇచ్చినవరా అని ఎవరిని అడిగినా నేను 100 ఎకరాల భూమి ఇచ్చినా, 20 ఎకరాల భూమి ఇచ్చినా, పెద్ద బంగ్లు ఇచ్చినా, ఇది కాదు మనం పిల్లలకి ఇవ్వాల్సింది. సాంప్రదాయాలు, పద్ధతులు, ఆచారాలు, ఆచారాలు మంట కలిపి పిల్లలు అవుతుర్రు ఇవాళ రేపు. ఎవరు చూసినా సిగరెట్లు, గుట్కలు, గోవలు, గంజాయిలు, డ్రగ్స్, ఇలాంటి కల్చర్ ని మనం పిల్లలకి ఇస్తున్నాం. అంటే మేమైతే ఇస్తలేము, ఎవరైతే ఇస్తుర్రో వాళ్ళ మనసుకు తగులుతాయి ఈ మాటలు. పిల్లల్ని కన్నామా రోడ్డు మీద వదిలేసినామా అన్నట్టుగా అవుతున్నారు. చాలా మంది రేపిస్టులు అవుతుండ్రు, దొంగలైతుర్రు, లంగలైతుర్రు. ఇలాంటి కాకుండా రేపు నన్ను అడిగిండ్రు అనుకోండి ఎవరన్నా, మీ పిల్లలకి ఏమి ఇచ్చినామంటే ఆస్తి ఇచ్చినా అని చెప్పా. నేను మంచి మర్యాద ఇచ్చిన సాంప్రదాయ పద్ధతులు, ఆల్మోస్ట్ సాంప్రదాయ పద్ధతులు మీరు చూస్తూనే ఉన్నారు. ఇండియా గేట్ దగ్గరనే 11 సంవత్సరాల నుంచి తెలియని వాళ్ళకు కూడా బోనం అంటే ఏందో తెలియజేసి దండం పెట్టలేని చేతులు దండం పెట్టించి శాఖలు పోయని మార్వాడి, మరాఠీ అలాంటి వాళ్ళతో బోనాలు చేపిస్తున్న వాళ్ళకే వచ్చింది ఫీలింగ్, ఆ స్పందన. బోనాలు చేయాలి, ఇదేదో బాగుంది, ఏదో బాగుంది అనుకున్నా పర్వాలేదు, ఇది ఏందో అనుకున్నా పర్వాలేదు, కానీ వాళ్ళు కూడా చెయ్యడమే గొప్ప. అలా అస్సాంలో అసలు ఇక్కడ అస్సాంలో మనం బోనం చేస్తే ఎవడైనా దేకుతాడో దేకడో, ఎవరైనా దగ్గరకు వస్తారో రారో అనుకున్నా, అలాంటిది అక్కడ ఇక్కడ నుంచి ఏం తీసుకపోలేదు. ఎందుకంటే ఎప్పటి నుంచో నేను ఫ్లైట్ లో వెళ్తున్నప్పటికీ, అమెరికా వెళ్తున్న వాళ్ళు అప్పటికి నాకు కొన్ని ఏంటంటే బ్లేడ్ తీసుకపోనీయరు, వేరే వేరే కత్తులు, కటార్లు, త్రిశూలాలు ఏవి తీసుకుపోనీయరంటే నేను ఖాళీ చేతులతోనే పోయినా నేను అస్సాంకి. ఎందుకంటే ఢిల్లీ కంటే ఇంకా దూరం కాబట్టి ఢిల్లీ కూడా మేము ఎప్పుడు ఫ్లైట్ లో పోయినా కానీ ఎప్పుడు ఏం తీసుకపోలే, అవి ట్రైన్ లో వెళ్తాయి, నేను ఫ్లైట్ లో వెళ్తా. అయితే అస్సాంకి పోయినప్పుడు 18 శక్తిపీఠాలల్లా 13వ శక్తిపీఠం కామాఖ్యదేవి యోని అవతారంలో నీలాచల గిరి మీద అమ్మవారు దర్శనమిస్తుంది. ఎందుకు ఒక సంకల్పం వచ్చింది, బోనం చేస్తా అమ్మ దగ్గర అని. అప్పటికప్పుడు 25,000 ఖర్చు పెట్టి త్రిశూలం, ఖడ్గము, బోనము, ఒగ్గు డోళ్ళు, అంటే అక్కడ వేరే బ్యాండ్ ఉంటది, ఇంత పెద్దగా ఉంటే డోళ్ళు, అలాంటివన్నీ మాట్లాడుకొని అమ్మో ఎవరైనా వస్తారో రారో అనుకున్నా. అక్కడ కూడా నాకు ఈ పేరు చిన్నప్పటి నుంచి పేరు పేరు అని దానిలాడితే ఏం పేరో ఏమో అనుకుందరు అందరూ నన్ను. అప్పుడు చిన్నప్పుడు ఎక్కడిద్దరు ఏం పేరో ఏమో ఒకటే అన్లాడతాడు అని ఆ పేరుండే పెట్టుకునే మహబూబ్ నగర్ సంబంధించిన ప్రాంతం వాసులు అక్కడ కూడా కామాఖ్య హైదరాబాద్, కామాఖ్య హైదరాబాద్ కిచెన్ అని చెప్పి, జై కామాఖ్య హైదరాబాద్ కిచెన్ అని చెప్పేసి హోటల్ ఉంది. ఆ హోటల్ భక్తులకు నేను చాలా పిచ్చి అంట. అక్కడ పోయినాక రెంట్స్ ఎక్కువ అన్న, ఎందుకు మీరు రెంట్లు కట్టుంటారు ఇక్కడ, రోజుకు 10,000 15,000 రెంట్ ఎందుకు కట్టుంటారు, మా దగ్గర ఉండండి అని. ఆ హోటల్కి అంటే అన్నం వండుతారు కదా, అన్నం కూరగాయలు అందరు ప్రజలకు తినడానికి హోటల్లో. సరే ఎంగిల్ కూడా ఏదో రా, మరి ఇక్కడ మనం పోయేదే లేనిది, ఇక్కడ ఎవ్వరు కూడా ఒకరు పరిచయం లేరు. హోటల్ కి వెళ్ళి ఇంత అన్నం ఇంత పెరుగు బెల్లం తీసుకురండి అంటే ఇంత అన్నం పెరుగు బెల్లం తెస్తుంటే వాళ్ళు మన తెలంగాణ ప్రజవాసులు, మరి మహబూబ్ నగర్ ప్రాంతం వాసులు కాబట్టి వాళ్ళు అయ్యో ఇది ఎందుకు, ఇది బోనంకి కదా ఇట్లా అని అనడం. ఆయన కూడా అప్పుడే బోనం వీడియో చూడడం, ఆయన భార్య కూడా దేవుడు ఆమె గోవాటి ఎయిర్పోర్ట్ దగ్గర ఆమె 5 స్టార్ హోటల్ లాగా పెట్టుకున్నారు. ఆ హోటల్లో వాళ్ళు ఉంటారు, భార్య గుట్ట మీద భర్త ఉంటారు. ఇద్దరు ఫోన్ చేసేసి భర్త, మరి మీ స్వామి నువ్వు ఎవరినైతే అన్నావో ఇక్కడికి ఎవరెవరో వస్తున్నారు, శివసత్తులు జోగినీలు వాళ్ళు, అరే రాకేష్ బోనం అని వచ్చి బోనం తీస్తే ఎంత బాగుండు అని అనుకున్నావు కదా, ఆ కోరిక నెరవేరింది చూడు సామి వచ్చిండని. నా ప్రతి ఒక్క ఖర్చు కూడా, నా వచ్చిపోయే ఖర్చులు, అక్కడ హోటల్ ఉండే ఖర్చులు, బోనంలో చేసే అన్ని పదార్థాల ఖర్చులు, దండలు, ఒగ్గోలు, నేను ఏదైతే అనుకున్నానో చాలా భారీ ఎత్తున ఖర్చు పోతుందేమో అని ఆ పూర్తి ఖర్చు కూడా ఆ తల్లి జగదాంబ వల్ల ఆ హోటల్ ఉన్నటువంటి వాళ్ళే పెట్టుకోవడం జరిగింది. అక్కగారు ఆయన అన్నగారు ఇద్దరు పెట్టుకోవడం జరిగింది. అలా అమ్మవారి బ్యాక్ సపోర్ట్ అంత బాగా దొరికింది. ఆ అమ్మవారి అనుగ్రహం, ఆ తల్లి జగన్మాత అనుగ్రహం. గిరి అన్నకి అతి తొందరగా ఒక ల్యాండ్ తీసుకుంటూ దాన్ని చాలా అప్పు చేస్తున్నాడు. ఇప్పుడైతే ఆయన పెట్టక తప్పదు కదా. మీ అందరికి చేతులు జోడించి దండం చేస్తున్నా. వీళ్ళందరి దిక్కులేని వీళ్ళు ఎంత నీటుగా ఉన్నారో, వాళ్ళంటే అంత నీటుగా ఉన్నారు. వాళ్ళ బట్టలు, వాళ్ళ వస్త్రాలు, వాళ్ళందరూ కూడా దాదాపు పెద్ద పెద్ద నెత్తులు, పేండ్లు, అసలు తట్టడు తట్టడు చెత్త చెదారం లాగా, అంటే వాళ్ళ చెత్తలో అంటుంటారు కదా రోడ్ల మీద, అలాంటి వాళ్ళు అద్భుతంగా ఎంత సుందరమయంగా ఉన్నారు వాళ్ళందరూ వాళ్ళ ఇంట్లో మనుషుల్లాగా. కాబట్టి ఆయనకి మంచి సపోర్ట్ ఇచ్చి ఆయన అంటూ ఒక సొంతం గూడు వాళ్ళందరూ నిర్మాణం చేయాలనుకుంటుండు. కాబట్టి ఆ నిర్మాణం చేసేటువంటి ఆ కొత్త గూడుకు ఎంత ఖర్చు అవుతుందో ఏమైతుందో ఇంత అంతని మిమ్మల్ని అడగరు. మీకు తోచినంత సహాయం ఈ ఫౌండేషన్ కొట్టినా కూడా వస్తుంది యూట్యూబ్ లో, ఇన్స్టాగ్రామ్ లో.
మాతృదేవోభవ ఆశ్రమంలో అలాంటి దానికి అడ్రస్ వస్తది, లొకేషన్ వస్తది, ఫోన్ పే వస్తది. కాబట్టి అలా మీరు దయచేసి ఇవ్వాలని నా వంతుగా మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఏదైతే కళ అనుకున్నామో బోనం చేయాలని ఇంత బిజీ షెడ్యూల్ నిన్ననే మేము బోన పండుగ కూడా చేయడం జరిగింది. అమ్మవారి పండుగ నుంచి డైరెక్ట్ ఇక్కడికి వచ్చినాం, ఇక్కడికి వెళ్ళి ఇంకో పండుగకి వెళ్తాం. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఆయన అడగడము, ఆ కోరిక మేము కాదనకపోవడం, ఇక్కడ వచ్చి మరి ఎంత తీసుకుంటారన్నా, మరి మీరు 1,00,000 రూపాయలు అంటారు, బయట ఆ టాక్ నడుస్తుంది, మరి మీ నుంచి మీతోని మేము చెయ్యాలనిపిస్తుంది, మరి బోనం కార్యక్రమం మరి ఎంత కట్నం అంటారు, మరి అంటే లేదు ఒగ్గు పూజారులకు ఒక్కరికి మీరు ఖర్చు పెట్టుకోండి, నా వంతుగా నేను నీ బాగు కోసం, అంటే గిరియన్న బాగుంటేనే వాళ్ళందరూ బాగుంటారు కాబట్టి ఆయన కుటుంబ సభ్యులు, తర్వాత ఆయన ఎన్నుకున్న వాళ్ళు, ఆయన ఎన్నుకున్న బ్యాచ్ ఎవరైతే ఈ వీడియోలు తీయడము, మరి ఇవన్నీ భక్తికి సంబంధించిందే, ఇది కూడా ధర్మానికి న్యాయానికి సంబంధించిందే కాబట్టి మరి నా వంతు సాయం ఎందరికో ఎన్నో చేసిన నేను, మరి దీన్ని కూడా ఫౌండేషన్ పెట్టిండంటే మరి నేను కూడా ఏదన్నా ఇవ్వాలి కదా, మరి కట్న కానుకలు, మరి ఒక భక్తునిగా, మరి అమ్మవారి భక్తునిగా, ప్రియమైన భక్తునిగా, మరి ఒక్కొక్కరు ఆయనకు ఎంతో అంత తోచిన సహాయము పెద్ద ఎత్తున చిన్న ఎత్తున చేసే వాళ్ళు ఉంటారు. మరి నా వంతు కూడా ఇవ్వాలి కాబట్టి ఇదే అనుకో అని చెప్పేసి నేను కూడా ఎంతో ఇచ్చిన అనుకో. ఇక తిరిగి నేనేమి ఇస్తలే, ఆయన నాకేమిస్తలే, ప్రేమ భావనతో నడుస్తున్న ఈ కథని ముందుకు నడిపించి ఇవాళ అమ్మవారి బ్లెస్సింగ్స్ ఆయనకి, ఆయన కుటుంబ సభ్యులకు, ఆయన ఎన్నుకున్న బ్యాచ్, తర్వాత ఆయన అనుకున్నటువంటి అనాథలకి, అనాథలు కూడా అనబుద్ధి కాదు నాకు, అందుకే ఎప్పుడు కూడా ఆ వార్డు నేను యూజ్ చెయ్య, అనాథలు అనబుద్ధి కాదు. వాళ్ళకు మనం ఉన్నాం, మనం వాళ్ళకు, అందుకే వాళ్ళ సైతం నేను ఉన్నానే ముందుకు వచ్చిన. లేదంటే వాళ్ళు ఎవరు నేనెవరో, గిరి ఎవరు నేనెవరు అనుకుంటే నేను బాగానే మరి అడిగేటోనేమో కట్న కానుకలు. కానీ వద్దు, ఇది ఒక పెద్ద ఫ్యామిలీ, ఇది ఒక పెద్ద కుటుంబం. చూడండి అక్కడ ఎలాంటి నెత్తులు ఉంటాయి, ఆ బ్యానర్స్ ఉన్నాయి కదా అక్కడ, అగో నెత్తులు ఉన్నాయి, తర్వాత గుండ్లు కూడా చెప్పేయడం జరిగింది, తర్వాత వాళ్ళకి డ్రెస్సింగ్ వేయడం జరిగింది వాళ్ళకు. కాబట్టి ఇదంతా కూడా భగవంతుని సంకల్పంతో నడుస్తుంది. ఆ ఈశ్వరుని అక్కడ శివైన కూడా కదలదు కదా. అలా ఆయనకు సపోర్ట్ చేయండి, ఆయనకి ఏమన్నా మీకు తోచినంత సహాయం చేయండి. నేను కూడా తర్వాత ఏమన్నా కలిగితే ఇస్తా. ఇప్పటి వరకు అయితే నా ఒక హెల్ప్ ఆ తండ్రి ముఖలు ఆడడం, తర్వాత వాళ్ళందరినీ బ్లెస్సింగ్స్ ఇవ్వడం, దీవెనార్థులు ఇవ్వడంతో ఇలా జరుగుతుంది. అనుకున్న పని ఇక్కడ సక్సెస్ అవుతుంది. పేరు పేరున నమస్తే, ధన్యవాదాలు, శరణార్థి. సర్వే జనా సుఖినో భవంతు.
సైడ్ పెట్టి.